హాయ్ అండి, ఈరోజు సోమవారం అండి. మా పెద్దమ్మాయి జున్ను చేయమంది. జున్ను చేయమంటే జున్ను పాలు లేవు, అప్పటికప్పుడు జున్ను తినాలనిపిస్తుంది. ఏం చేయాలంటే ఇక్కడ సూపర్ బజార్ నుంచి మా హస్బెండ్ జున్ను పౌడర్ తీసుకొచ్చారు. కామధేను అండి దాని పేరు, పౌడర్ పేరు. కొంచెం బెల్లము, చిక్కటి పాలండి. మేము పాలు తీసుకున్నాము, అవి ఆవు పాలండి. కొంచెం అన్నీ తొలిగుంట చేయడం అండి. పౌడర్తో ఎలా వస్తుందో మనకు తెలియదు కదా, అందువల్ల సగం ఏమో పౌడర్ వేసాను, తర్వాత కొంచెం బెల్లం వేసాను. హాఫ్ లీటర్ అందులో సగం అండి, లీటరుది అందులో సగం పాలు వేసాను. క్వాంటిటీ అండి కరెక్ట్గా సరిపోయింది. బెల్లం కరిగే వరకు కూడా నేను స్పూన్తో కలుపుతుంటే స్పూన్తో సరిగ్గా కలట్లేదు. అందువల్ల నేను చేతితోటే బాగా మిక్స్ చేసాను. శుభ్రం బాగా కలపగా కలపగా చాలాసేపటికి కరిగింది. కరిగిన తర్వాత అది నేను ఏం చేశానంటే మళ్ళీ వడకట్టేసానండి. అంటే అందులో డస్ట్ గట్రా ఉంటుంది కదండి బెల్లంలో గట్టని, అందువల్ల ఏం చేశాను, పాల్లో కూడా ఉంటుంది ఒక్కొక్కసారి. అందువల్ల నేను బాగా మిక్స్ చేసి వడకట్టేసి గిన్నెలో పెట్టాను. గిన్నెలో వేసిన తర్వాత కొంచెం రెండు లాలిక్కాయలు ఉంటాయి కదండి, లాలిక్కాయలు, కొంచెం ఏమో మిరియాలు అవన్నీ పౌడర్ కూడా చేసి వేయడం జరిగింది. మనకి జున్ను పాలు లేనప్పుడు ఇలా చేసుకొని తినడానికి బాగానే ఉందండి. పౌడర్ రూపంలో మనకి బాగానే దొరుకుతుంది. లేకపోతే అందరు జున్ను పాలతోటి చేసుకోవాలంటే అన్ని జున్ను పాలు ఎక్కడ తేవాలో మనకు తెలియదు కదండి. అదిగోండి మరి ఎంత బాగానే వచ్చింది, చాలా బాగుంది. నేను ఫస్ట్ టైం ట్రై చేశాను. ఎప్పుడు కూడా మా అమ్మగారు జున్ను పాలు కావాలంటే, జున్ను తినాలి అంటే మా అమ్మగారే చేస్తారు. మా తమ్ముడు వెళ్ళి జున్ను పాలు మంచి పాలు తీసుకొస్తాడు. అవి తీసుకొస్తే మా అమ్మగారు వండడం అండి. ఎప్పుడు నేను వండలేదు. ఈ పౌడర్ తోటి నేను వండాను. స్టార్టింగ్ ఉన్నా సరే బాగానే కుదిరింది, బాగానే వచ్చింది. జున్ను తిన్న ఫ్లేవరే వచ్చింది నాకైతే మట్టుకి. చాలా టేస్టీగా ఉంది. కొంచెం కొంచెం చేశాను, అంటే బాగుంటుందో బాగోదో అనేసి కొంచెం చేశాను. మీరు కూడాని ఏదైనా కొత్తగా ట్రై చేసేటప్పుడు ఫస్ట్ గుంట ఎక్కువ ఎక్కువ చేసేయకండి. తక్కువ చేసుకున్న తర్వాత సక్సెస్ అవుతే నెక్స్ట్ మనం ఎక్కువ చేసుకోవడానికి బాగుంటుంది. అందువల్ల ఎవరైనా సరే తక్కువగానే అన్నీ తక్కువ తక్కువ సగం సగం తీసుకొని మనం చేసుకోవాలండి. జున్ను ప్రాసెస్ ఇంకా ఎలా మనం ఎలా చేస్తామో అందరికీ తెలిసిందే కదా, ఇంకా అలాగే చేశాను. కొంచెం ప్యాన్లోని కొద్దిగా ఆయిల్, ఇది ఆయిల్ కాదండి సారీ, వాటర్ వేసాను, ప్లేట్ పెట్టాను. ఈ జున్ను పౌడర్ కలిపిన వాటర్ ఉంది కదండి గిన్నె, అది పెట్టి పైన మూత పెట్టేసాను. మూత పెట్టేసి ఆ గాజు మూత అంటే అందులో చిన్న కన్నం ఉంటుంది కదా ప్యాన్ మీద మూత, అది దానికి చిన్న ఒకటి లవంగ మొగ్గ పెట్టాను అడ్డంగానే ఆవిరి పోకుండానే. నాకైతే 25 అలా మినిట్స్ పట్టిందండి. అంతసేపు ఒకసారి చూశాను, సరిగ్గా అవ్వలేదు. మళ్ళీ చూసాను, సక్సెస్ అయిందని ముక్కలు కోసుకొని జాగ్రత్తగా తినేసాను. పార్కు పట్టుకెళ్ళాను మా అమ్మాలకి. చాలా బాగుందమ్మా, బాగా స్టార్టింగ్ బాగానే చేసావు, బాగానే వచ్చిందని కూడా చెప్పారు. మా పిల్లలు, మా హస్బెండ్ మేము తిన్నాము.
ఈసారి ఎక్కువ చేసినప్పుడు మా ఫ్రెండ్స్ ఉన్నారు, పార్క్ ఫ్రెండ్స్, వాళ్ళందరికీ కూడా నేను పట్టుకెళ్తాను. మళ్ళీ బాగా ఎక్కువ చేస్తానండి ఈసారి. అప్పుడు మట్టుకు మొత్తం అందరూ కూడా తింటాము. చూపిస్తానండి మా ఫ్రెండ్స్ని, పార్క్లో ఉన్నారు మా ఫ్రెండ్స్. మిమ్మల్ని మీ అందరికి కూడా పరిచయం చేస్తాను ఒకరోజు. మీరు ఎలా చేసుకుంటారో నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంది నా ఛానల్ అయితే మట్టుకి. మీరు ఏంటంటే ఆవు పాలతోటి ఇష్టమా, జున్ను గేదె పాలతో ఇష్టమా కూడా నాకు కామెంట్ చేయండి. మా సురేష్ అండి ఎస్ రాయవారి నుంచి స్టార్టింగు ఆ వీడిని వెంటనే కూడా పాలు తీసుకొచ్చాడు. ఎంత టేస్ట్గా ఉందండి, చాలా అంటే చాలా బాగుంది. మా హర్ష తెచ్చాడు జున్ను పాలు అండి, గేదె పాలు తెచ్చాడు. మా సాయిబాబు తెచ్చాడు జున్ను పాలు. ముగ్గురు కూడా తీసుకొచ్చారు. వాళ్ళందరూ ఎవరు అనుకున్నారు, మా హస్బెండ్ సంగీతం నేర్పిస్తారండి. వాళ్ళు మా దగ్గర నేర్చుకునే శిష్యులు అందరూ కూడా. మనకు పాలు కానీ ఏమైనా కావాలి అంటే పాపం మా పిల్లలు తీసుకొస్తూ ఉంటారు మనకైతే మట్టుకి. అటు సైడ్ ఊళ్ళు కోసం కొంచెం పల్లెటూరు కాసి బాగా మంచి పాలు ఉంటాయండి. ఫస్ట్ ఇయర్ మనకి వస్తాయండి. వచ్చినప్పుడు వాళ్ళు జున్ను ఉంటేనా సరే మనకి తీసుకొస్తారు, లేకపోతే పాలు కావాలంటే పాలు పంపిస్తూ ఉంటారండి. ఎంత కమ్మగా ఉందో కానీ పౌడర్ పౌడరే, జున్ను పాలు జున్ను పాలు అండి. నాకైతే మనకి ఏదో తిన్నాను కానీ అంత పెద్ద సాటిస్ఫాక్షన్ అవ్వలేదు. నాకు నార్మల్గానే మామూలుగా అనిపించింది. కానీ మా పిల్లలు అయితే మరి జున్ను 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 ఎగిరి గెంతేశారు. వాళ్ళకి నచ్చిందండి. అంటే నాకు పెద్దగా ఈ పౌడర్తో చేసి నాకు పెద్దగా నచ్చలేదు. ఆ ఫ్లేవర్ కొంచెం వచ్చింది అంతే. ఎందుకంటే ఆ ఫ్లేవర్ వచ్చింది లాలిక్కాయలు నెక్స్ట్ మిరియాలు వేయడం వల్ల ఆ ఫ్లేవర్ వచ్చింది అంతే. పెద్ద ఏమీ నాకేమీ నచ్చలేదండి. కానీ అంత పర్ఫెక్ట్గా బాగానే వచ్చింది, ముక్కలు రావడం అంత కరెక్ట్గా బాగానే వచ్చింది. నాకు పెద్దగా నచ్చలేదు అంతే. మా సురేష్ కానీ హర్ష కానీ సాయి కానీ ఎవరో ఒకరు తీసుకొస్తారండి. వినయ్, యశ్వంత్, ఇంకా చాలామంది ఉన్నారు మన దగ్గర నేర్చుకుంటే పిల్లలు అయితే మట్టుకి. మనకి ఫోన్ చేసి బాబు మాకు ఎలా కావాలమ్మా అంటే వెంటనే తీసుకొస్తారు. పాపం అటు సైడ్ కొంచెం పల్లెటూరు సైడ్ అండి, ఎక్కడ ఉన్నా సరే బెత్తాయించి మరీ కూడా మనం తీసుకురావడం జరుగుతూ ఉంటుంది. ఉన్నాయండి పాలు అని చెప్పి కూడా మనకి ఫోన్ చేస్తూ ఉంటారు వాళ్ళైతేనే. అదే తెస్తూ ఉంటారు. చక్కగా జున్ను వండుకుంటాము, మొత్తం అందరు కూర్చొని వండుకొని శుభ్రంగా తినేస్తాం హ్యాపీగాని. ఈసారి పాలు తీసుకొచ్చినప్పుడు మా పిల్లలందరినీ కూడా మీ అందరికి కూడా పరిచయం చేస్తాను, <laughs> ఇంటర్వ్యూ చేస్తానండి. మరి నాకు అయితే మట్టుకి దీంతో పెద్దగా నాకైతే నచ్చలేదు. అంటే చేశారు కదా మీకు నచ్చిందేమో అని అనుకుంటారు మీరు, అందుకే చెప్పేస్తున్నాను పెద్దగా నచ్చలేదు నాకు. జున్ను పాలు అంటే ఆవు పాలతో బాగుంటాయి. నాకు ఆవు పాలతో, ఆవు జున్ను పాలతో నాకు ఇష్టమండి. ఒకళ్ళని అడిగారండి మా హస్బెండ్ నా కోసం, అడిగితే నేను పంపిస్తానండి ఉన్నది ఒక్క 15, 16, 17 రోజులని టైం ఇచ్చారు. అప్పుడు మా హస్బెండ్ వెళ్తారు. మా హస్బెండ్ వెళ్తే మా హస్బెండ్ కానీ మా బ్రదర్ కానీ వెళ్తారు. జున్ను పాలు తెస్తాడు. ఆ పాలతో చేసింది నేను మీకు చూపిస్తాను. బాయ్ అండి.